చాలా మంది ఏమనుకుంటారంటే మనకి ఆస్కార్ అవార్డ్ రావాలి అంటే ఇంగ్లీష్ సినిమాలకి పాటలు రాయటమో, లేదంటే ఇంగ్లీష్‌లోనే ఇంగ్లీష్ భాషలో ఏదైనా చేసి మన టాలెంట్ అక్కడ నిరూపించుకోవాలేమో అనే భావన ఇప్పుడు కూడా ఉంది. కానీ తెలుగు పాటని ప్రపంచానికి పరిచయం చేసి అసలు ఆస్కార్ స్టేజ్ మీద తెలుగు పాట మీద స్టెప్పులు వేయటం, పాట పాడటం. సో నిజంగా తెలుగు భాషతో మనం అక్కడి దాకా వెళ్ళొచ్చు అని మీరు ప్రూవ్ చేశారు కదా సార్. సో అది ఎలా ఎప్పుడైనా అనుకున్నారా మీరు?
నిజం. ఇప్పుడు మీకు వచ్చిన సందేహమే నాకు ముందు నుండి ఉండేది. ఎందుకంటే తెలుగు పాట ఆ విశ్వవేదిక మీదకి వెళుతుందా, ఆ పోటీలో నిలబడుతుందా, నిజంగా నేను ఎప్పుడు అనుకోలేదు కూడా. ఆస్కార్ పోటీలో మన చిత్రాలు నిలబడ్డాయి కానీ మన పాటలు వెళుతాయి, అందులో రచయితకు కూడా ఒక భాగం ఉంటుందని నాకు ఇంతవరకు తెలియదు, నిజంగా తెలియదు. ఎందుకంటే అసలు ఆ వైపు ఆలోచించలేదు. నా జీవిత లక్ష్యం సినిమాల్లోకి ప్రవేశించి నేను ఇప్పుడు ఇది 30వ సంవత్సరం, 2024 ఇది 95 నుండి 24 వరకు 30 సంవత్సరాల ఈ ప్రయాణంలో నేను ఎప్పుడు కూడా అంటే దాదాపు ఒక 2 ఏళ్ల క్రితం వరకు, 28 ఏళ్ల వరకు నేను కేవలం నా లక్ష్యం, నా స్వప్నం, నా గమ్యం ఒక్క జాతీయ పురస్కారం పొందడమే. దానికోసమే అహర్నిశలు శ్రమించాను, కృషి చేశాను తప్ప ఇంకా నాకు వేరే ఏమీ లేదు, ఇంకా ఆలోచన లేదు. 28 ఏళ్ల క్రితం వరకు కేవలం ఒకే ఒక్క జాతీయ పురస్కారం పొందాలి, పొందాలి, పొందాలి. అలా ప్రతి సంవత్సరం ఆశపడేవాడిని, ఆశాభంగం జరిగేది. మళ్ళీ తర్వాత మళ్ళీ సంవత్సరం మళ్ళీ పుంజుకొని మళ్ళీ మంచి పాట రాసి మళ్ళీ ప్రయత్నం మొదలెట్టేవాడిని. ఇలా జరుగుతున్న క్రమంలో ఒక సంవత్సరం క్రితం 29వ సంవత్సరంలో ప్రయాణం ప్రారంభించిన 29వ సంవత్సరంలో, అంటే గడిచిన సంవత్సరంలో ఒకే ఒక్క 2 నెలల వ్యవధిలో ఒకే ఒక్కసారి ఆ 2 నెలల వ్యవధిలో 4 అంతర్జాతీయ పురస్కారాలు వచ్చాయి. ఒకటి గోల్డెన్ గ్లోబ్, రెండవది క్రిటిక్స్ చాయిస్, మూడవది హాలీవుడ్ క్రిటిక్స్, ఇంకొకటి కళాకారుల ప్రపంచంలోని కళాకారులందరి స్వర్ణ స్వప్నమైన ఆస్కార్ పురస్కారం. అది ఎవరెస్ట్తో సమానం కళాకారులకి ఆ పురస్కారం. ఇవన్నీ కూడా 2 నెలల వ్యవధిలో ఈ 4 పురస్కారాలు సొంతమయ్యాయి. కేవలం జాతీయ పురస్కారం వస్తే చాలు అనుకున్న నాకు 2 నెలల వ్యవధిలో ఒకేసారి 4 పురస్కారాలు రావడంతో నిజంగా ఉబ్బి తబ్బిబ్బైపోయాను. నిజంగా అవార్డుల వర్షం కురిసింది అనుకోలేదు. తరువాత నా చిరకాల స్వప్నమైన జాతీయ పురస్కారం కూడా ఈ పురస్కారం వచ్చిన తర్వాత వెంటనే అది కూడా నాకు కొండపొలం సినిమాకి నాకు జాతీయ పురస్కారం కూడా ఉత్తమ గీత రచయితగా లభించింది. అంటే దాదాపు నా కలలన్నీ ఫలించాయి.